UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఇక్కడ కూడా ఏమంటారు, రుజువులు చూస్తారు కదా,
రుజువులు కాదు, నువ్వు ఏ తప్పు చేసినా ఏం తప్పు చేయకపోయినా నువ్వు జైలుకు పోయేసి వచ్చిందంటే ఇంట్లో సరే మొగడంటే గుండెలో పెట్టుకుంటాడో, సరే పిల్లలంటే పెట్టుకుంటారు.
ఉంటది ఒక నింద పడుతుంది, ఒక నింద,
కుటుంబంలో ఒక జైలుకు పోయి వచ్చిందంటే ఒక వెరైటీగా చూస్తారు, నింద అనేది ఉంటుంది.
ఒక నింద అనేది
నువ్వు నీ తప్పు చేసినావా ఏం చేసినావా అనేది కాదు, అక్కడ నీ మీద ఒక ఆరోపణ వచ్చింది, రుజువు చేసుకోవాల్సిన బాధ్యత మీది. దానికి కారణం రేవంత్ రెడ్డి లేకపోతే సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీకి ఏం పని లేదా? మేము కాంగ్రెస్ పార్టీ ప్రజలు మమ్మల్ని నమ్మి గెలిపించారు. 5 సీట్లు ఉన్నాయి, అలా 64 సీట్లు ఇచ్చిండ్రు. మేము ప్రజలను ఎలా ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి, వాళ్ళు సంతోషంగా ఉండాలి, మా తమ్ముళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలి, మహిళలపైన జరుగుతున్న దాడులను ఖండించుకోవాలి, మనము ఒక సిచ్యువేషన్లో ఒక తెలంగాణ రాష్ట్రాన్ని ధనిక రాష్ట్రంగా చేయాలి. ఇన్ని వేల కోట్ల అప్పులు చేసిర్రు, అయినా ఇంత ఇబ్బంది ఉన్నా కూడా రుణమాఫీ విషయంలో కూడా సరే కొన్ని సాంకేతిక లోపాలు ఉండొచ్చు, నేను కాదనను. ఆ సాంకేతిక లోపాలు కూడా కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు మీ పెళ్ళి కానప్పుడు మీ పేరు కవిత అని ఉంటుంది, పెళ్ళి అయిన తర్వాత మనమ్మ అని పెట్టుకుంటాం. ఈ రెండు విషయాలలో తేడా వచ్చినప్పుడు కొన్ని బ్యాంకులో కూడా సాంకేతిక లోపాలు రావచ్చు. దానికి కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు ఎట్లా కారణమవుతారు చెప్పండి?
అంటే ఇది పాలిటిక్స్ నడుస్తూ ఉంటాయి కదా, ఒకరి మీద ఒకరు అధికారం చెలరేయించుకోవడం
ఇవన్నీ అంటే అది నిజమైన రైతులు అర్థం చేసుకుంటున్నారు. మాదే ప్రాబ్లం ఉంది, ఆధార్ కార్డులో మేము సరి చేసుకుంటాం అంటున్నారు. వచ్చినామె సంతోషపడతా, రానామె బాధపడతా, అది కామన్. ఇప్పుడు నీకు కొన్ని ఫీలింగ్స్ ఉంటాయమ్మా, నువ్వు కూడా మంచి బెంజ్ కార్లు వెళ్ళాలనుకుంటావు, నువ్వు కూడా లావిష్గా ఉండాలనుకుంటావు, నువ్వు మామూలుగా ఇట్లా నీకు ఫీలింగ్ ఉండదా? ఉంటుంది. అది మన అంతర్గత విషయం. నువ్వు 1,00,000 రూపాయలు ఇచ్చినా మనకి ఇంకో 5 లక్షలు వస్తే బాగుండు అనుకుంటావు, ఆశకు అంత ఎక్కడ ఉంటుంది? కాబట్టి తెలంగాణ రైతులకు ఇచ్చిన వాళ్ళకి అందరికీ హామీ ఇచ్చిన వాళ్ళకి రుణమాఫీ అనేది జరుగుతుంది. 5 పథకాలు అమలు చేసినాము. ఇప్పుడు నెక్స్ట్ 1 వీక్లు, ఈ 1 వీక్ మొత్తం రేషన్ కార్డు, హెల్త్, ఇది మేము దశల వారీగా చేస్తున్నాం. వాళ్ళు 10 ఏళ్ళలో చేయండి, 9 నెలల్లో మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు.
ఐదు పథకాలు ఇంకా అందరికీ అమలు కాలేదని అంటున్నారు కదా ప్రజలు కూడా.
అందరికీ అంటే చెప్తున్నాను కదా, ఇప్పుడు రేషన్ కార్డు వచ్చిందనుకో అందరికీ వచ్చేస్తుంది. Ration card related Aadhaar card, Aadhaar కార్డును కూడా అప్డేట్ చేసుకోమంటున్నారు.
అంటే కొంతమంది ప్రజల మాట్లాడుతున్న మాటలు మీకు చెప్పదలుచుకున్నానక, ఇప్పుడు మీరు అన్నారు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి వస్తుందని, మాకు రేషన్ కార్డులే ఇయ్యనప్పుడు రేషన్ కార్డులు ఎక్కడి నుంచి తేవాలి, పథకాలు ఎక్కడి నుంచి తేవాలి
స్టార్ట్ చేశారు కదా. ఇప్పుడు రేషన్ కార్డు అంటమ్మా, గతంలో ఉన్నోడు 3 అంతస్తుల బిల్డింగ్, ఫర్ ఎగ్జాంపుల్ మా ఫ్లాట్ పక్కనే ఉంటారు, ఆయనకు 2 లక్షల జీతం, భార్య భర్తలకి ఇద్దరు సాఫ్ట్వేర్లు, ఇద్దరు తెల్ల రేషన్ కార్డు ఉంది.
అది ఎట్లా సాధ్యమైంది?
BRS government.
Okay, BRS government.
నేను అనేది ఏంటంటే అలాంటి వాళ్ళకి మనము మన దాంట్లో స్థానం లేదు కాంగ్రెస్లో, బిలో పవర్టీ వాళ్ళకి ఇవ్వాలి అని ఇలాంటి కార్డులను ఏరేసి జల్లెడ ఆలస్యం అవుతుంది. మరి ఇప్పుడు ఉన్నోనికి పెట్టమంటారా? మల్లారెడ్డికి 200 ఎకరాలు ఉంది, రైతు బంధు అవసరం అంటావా? ఇప్పుడు కేసీఆర్ ఫామ్ హౌస్కు ఆయన అల్లం పండిస్తే ఎంత కోటి రూపాయలట అల్లం పండిస్తే ఫామ్ హౌస్లో. మరి ఆ కోటి రూపాయలు వచ్చేది ఉంటే రైతులందరూ ఎప్పుడో లక్షాధికారులు అవుతారు కదా. ఇవన్నీ మాటలు ఎట్లుంటాయంటే కొంచెం ఇప్పుడు మంచి వచ్చినంత, మంచికి వచ్చిన పేరు అంత తొందరగా చెడుకొచ్చినంత అదిగా మంచికి రాదు కదా. ఇవేంటంటే ప్రతి ఒక్కరు కూడా అందరికీ న్యాయం జరగాలని కొద్దిగా ఆలస్యం అవుతుంది. టెన్షన్ నిరంతరం ప్రక్రియ అది. ఇదేదో ఈ ఒక్కరోజే ఇచ్చి క్లోజ్ చేయడం కాదు. ప్రతి ఒక్కరికి ఆరోగ్యం బాగుండాలి, హెల్త్, విద్య అనేది చాలా ఇంపార్టెంట్. అన్నీ అమలు పరుస్తాం. 5 సంవత్సరాలు మాకు టైం ఉంది.
ఓకే అక్క. ఇప్పుడు ఇప్పుడు అన్ని పథకాలు అమలు పరచడానికైతే 5 సంవత్సరాల టైం ఉంది. మేము అమలు పరిచి తీరుతాము అని చెప్పేసి చెప్తున్నారు. ఓకే. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోనే ఒక హాట్ టాపిక్‌గా మారింది హైడ్రా. హైడ్రా బృందం అనేది ఇప్పుడు చాలా దూకుడు పెంచిన విషయము. దీనిపైన చాలామంది ప్రజలు కూడా ఉత్కంఠంగా కూడా ఉన్నారు. మొన్ననే చూసుకున్నట్లయితే 4 రోజుల క్రితమే హీరో నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూడా హైడ్రా వాళ్ళు కూల్చివేయడం జరిగింది.
హీరో అయితే ఏముందమ్మా, హీరో అయితే ఆయన ఇప్పుడు ఆయన 16 ఎకరాలలో ఉంది, 3.5 ఎకరాలు కబ్జా భూమి చెరువుదని చెప్పి ఉంది, కూలగొట్టినాం, తప్పేముంది అది? ఇప్పుడు నువ్వు ఏ టాక్ వచ్చినా గవర్నమెంట్ రూల్ ప్రకారం వెళ్తుందమ్మా.
అంటే దీని మీద టాక్ ఏమొస్తుందంటే
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆయన ప్రజల మనిషి, ప్రజలకు సీఎం ఆయన, మీ చుట్టం కాదు, మీ దోస్తు కాదు.
నెక్స్ట్ టార్గెట్ ఎక్కడ వెళ్ళబోతుంది?
నెక్స్ట్ టార్గెట్స్ ఏముండవు, ఏ పార్టీ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కూలగొట్టాల్సిందే. గవర్నమెంట్ ఒకసారి ఆర్డర్స్ ఇష్యూ చేసిన తర్వాత
అంటే నెక్స్ట్ టార్గెట్ ఇప్పుడు మరి కేటీఆర్ అంటారా? లేకపోతే ఓవైసీ అంటారా?
ఓవైసీ ఎందుకంటదండి, ఇప్పుడు కేటీఆర్ గారు ఫామ్ హౌస్ వాళ్ళ ఫ్రెండ్దట, 5,000కు లీజ్ తీసుకుండట. ఇప్పుడు కూలగొడతామంటున్నావు, నాది కాదు మా ఫ్రెండ్ది అన్నాడు. అంటే అందరికి తెలియదా? ఫామ్ హౌస్లు 5,000కు మనం లీజుకి తీసుకుంటే నువ్వు నేను కూడా తీసుకుంటాం, తీసుకోలేమా? నీకు నెలకి 20-25 వేలు జీతం వస్తుంది, నేను 50,000 సంపాదిస్తున్నా, అట్లాంటి ఫామ్ హౌస్ తీసుకోలేమా మనం? ఇవన్నీ ఎవరి చెవుల కాలీఫ్లవర్లు పెడుతున్నారు వీళ్ళు? ఎందుకంటే అదే కేటీఆర్ అదే మాట్లాడుతున్నాడు కదా అందరు. ఇప్పుడు పల్లా రాజేశ్వర రెడ్డి గారు కాలేజీల గురించి వాళ్ళకి టైం ఇస్తుండ్రు రంగనాథ్ గారు, ఎందుకంటే వాస్తవం అది కబ్జా అయినా కూడా ఆ కాలేజీలో స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళకి కొంచెం ఇప్పుడు ఓవైసీ వారికి కూడా కొంచెం టైం ఇచ్చారు. ఇమ్మీడియట్గా కూలగొట్టడానికి ఇప్పుడు కన్వెన్షన్ హాల్ అంటే ఫంక్షన్ ఇంకో దగ్గర పెట్టుకుంటారు వాళ్ళు, పిల్లలు ఇబ్బంది పడుతారు కాబట్టి కొంచెం టైం.
అంటే ఇప్పుడు ఆ కన్వెన్షన్ గురించి ఒక్క ఇది అక్క, అంటే అడగొచ్చో లేదో తెలియదు కానీ నేను అడుగుదాం అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు ఆ కన్వెన్షన్‌లో చాలా మంది కూడా ఉపాధి చేసుకుంటూ బతుకుతున్నారు. మరి వాళ్ళ గురించి ఒక్కసారి కూడా
అవునమ్మా, మీరు నేను ఒకటి అడుగుతాను, నేను కూడా ఈ మాట నేను అడగాలనుకున్నాను. ఉపాధి అనేది ఎవరి దగ్గర పనిచేసారు? కాంగ్రెస్ పార్టీ దగ్గర పనిచేసిరా? ఎన్ కన్వెన్షన్ నాగార్జున దగ్గర పనిచేసిరా? మీడియా వాళ్ళని వచ్చి వీళ్ళు అక్కడ ఉన్న వర్కర్లు గవర్నమెంట్లు ఎట్లా అడుగుతారమ్మా? మీ ఇల్లు ఏమైనా కూలిపోయినాయా? మీ వరద బాధితులు మీ ఏమైనా నష్టపోయినరా? నష్టపోయినప్పుడు గవర్నమెంట్ బాధ్యత వహిస్తుంది. మీరు పనిచేసింది నాగార్జున దగ్గర, మీరు నాగార్జున అడగండి. 14 ఏళ్ళ నుంచి 15 ఏళ్ళ నుంచి వెట్టి చాకరీ చేసిర్రు మీరు. 3,000 నుంచి ఇప్పుడు 17,000 అంట.
మీతో వెట్టి చాకరీ చేయించుకుండు, వేల కోట్లు ఉన్నాయి, 4500 కోట్లు సంపాదించిండు. వాళ్ళందరికీ అది చూపించాలి, ఆయన దారి చూపించాలి. మమ్మల్ని అడిగితే మేమేం చేస్తాము?
అంటే అదే రోజు ఆ కన్వెన్షన్ కాకుండా ఆ చెరువుకి దగ్గరలో ఉన్న పేదవాళ్ళు గుడిసెలు వేసుకొని ఉన్నారు అక్కడ, అవి కూడా కూల్చేయడం జరిగింది.
అమ్మ ఒక్కటి చెప్పనా మీకు, ఖాళీ స్థలాలల్లో ఇప్పుడు నీ స్థలం ఇది కాదని చెప్పేసి నువ్వు అక్కడ ఇల్లు ఎట్లా కట్టుకుంటావు చెప్పు? నేను ఒక మాట అడుగుతా, నీకు అంత ధైర్యం ఉంటుందమ్మా? ఊరికేనే మాట్లాడొద్దమ్మా, వాళ్ళు చెప్పుంటారు పోలీసు వాళ్ళు ఖాళీ చేయమని. డైరెక్ట్ పోయి సినిమానమ్మా, ప్రతిఘటన సినిమానా మొత్తం పడేయడానికి? వీళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు చెప్పుంటారు, చెప్పినా వినరు కదా కొంతమంది. అది లా అండ్ ఆర్డర్ అమ్మా, అది గవర్నమెంట్ చూసుకుంటుంది, కాంగ్రెస్ పార్టీకి సంబంధం ఉండదు. ఇప్పుడు మీరు ఆడ ఖాళీ ప్లేస్ ఉందని కబ్జా చేసి ఊరుకుంటారా? మీరు ఇప్పుడు మీరు నేను ఉన్నాం,
అంటే అక్కడ ప్రజలు ఏమంటున్నారంటే మాకు ఎక్కడ ఉండాలో తెలియలే కాబట్టి ఇక్కడ మేము వేసుకున్నాం, ఇప్పుడు మేము ఎక్కడ బతకాలి, ఏం చేయాలి, గవర్నమెంట్
బతకాలి, మళ్ళీ ప్లేసెస్ ఉంటాయి. ఇప్పుడు గతంలో మనకు చూపించలేదమ్మా.
దారి చూపించాలి అంటే.
ఇప్పుడు దారి చూపించాలంటే గవర్నమెంట్కి టైం ఇవ్వాలి. మీరు ఎక్కడ బ్రతకాలనో తెలియదు అని చెప్పేసి ఏడ ఖాళీ జాగా ఉంటాడో నాకు ఇల్లు లేదని చెప్పేసి బంజారా హిల్స్లో మస్తు ఖాళీ ప్లేసులు ఉన్నాయి, మరి నేను ఆక్యుపై చేసి ఊరుకుంటారా చెప్పండి? మరి నాకు ఇల్లు లేదండి, నేను ఈడ ఆడ గుడిసె వేసుకుంటా, ఒప్పుకుంటుంది అట్లా సమాజం?
ఒక విషయం మాత్రము ఇప్పుడు హైడ్రా కమిషనరు కొన్ని వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అంటే అవి మాత్రం చాలా సంచలనం సృష్టిస్తున్నాయి. కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు ఒక 10 మంది మరి సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి హైడ్రాని నిలిపివేయాలి అని
హైడ్రా అనేది నిలిపివేయడము Congress పార్టీ
చెప్పేసి Congress పార్టీ కార్యకర్తలే అంటున్నట్టుగా తెలుస్తుంది.
ఒక అమ్మ కాంగ్రెస్ కార్యకర్తలని కాదు, తెలంగాణ రాష్ట్రంలో సీఎం ప్రజల మనిషి అని చెప్తున్నా.
మరి అది నిజమే అంట?
కాంగ్రెస్ వాళ్ళుగా ఆయన డైరెక్ట్ చెప్పిండు, నాది ఉంటే నాది కూడా కూల్చేయండి అన్నారు. ఇది ప్రజల సొమ్ము, ప్రజల సొమ్ము కాంగ్రెస్ కార్యకర్తలకు పంచిపెడతారా? ప్రజల సొమ్ము ఇవాళ ఒక జవాబుదారి రేవంత్ రెడ్డి గారు. అవును, ఇవాళ దగ్గర దగ్గర ఇవాళ 48,000 ఎకర ఇప్పుడు ఈ భూ కబ్జాలు చేసిన వాళ్ళది చెరువులు ఇవన్నీ కుంటలు ఇవన్నీ ఇన్ని ఎకరాలు ఉన్నాయి, 48 ఎకరాలు దాదాపుగా అది చేసిండు. ఎంత కాస్ట్లీ భూమి అమ్మ మీరు చూసిండ్రు కదా. ఇప్పుడు కోకాపేటలో ఎంత 100 కోట్ల ఎకరం ఎక్కడన్నా ఉందా?
100 కోట్లు.
తెలంగాణ వస్తే ఇంత అవుతుంది అనుకున్నామా మనం? ఎవరికి ఇచ్చింది అది? 100 కోట్లు ఉన్నోడు ఎవడు గొప్పోడు, ఎవడు కొంటాడు అది? బీదోళ్ళు కొంటారా? హైడ్రా అనేది కబ్జా చేయడము, తెలంగాణ అస్తిత్వాన్ని కోల్పోవడము, అవన్నీ అస్తిత్వాన్ని కాపాడాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. మీరు దొంగలని మీకు తెలుసు, దాని మీద అన్ని వేల కోట్లు సంపాదించిర్రు, అది కూడా మూల్యం చెల్లించుకోవాలి. లేకపోతే ఇప్పుడు పక్కన ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళు ఏంది ఎందుకు కూలగొట్టలేదు? అక్రమాలు అనేది కొన్ని ఉంటాయి, మీరు కొనుక్కున్నారు, అది భూమి, పట్టా భూమి, ఆ భూమి ఈ భూమి మీకు తెలుసు, మీరు కొన్నారు, మీకు తెలియదు అప్పుడు. కాబట్టి ఇవన్నీ దుర్మార్గమైన ఆలోచనలు.
అంటే ఇప్పుడు ఈ హైడ్రా బరిలో ఫస్ట్గా ఉన్నది అంటే మొట్టమొదటి స్థానంలో ఉన్నది పొంగులేటి శ్రీనివాసరెడ్డి అని ఒక టాక్ వస్తుంది. మరి ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా అలాగే హైడ్రా.
ఇప్పుడు ఒకటి చెప్పండి అమ్మ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి గురించి కేటీఆర్ రామారావు అన్నాడు. పొంగులేటి ఏమన్నాడు? ఎస్ రండి, నా ఒక్క ఇటుక లేకుండా మీరు కూల్చేసుకోండి, నాకు చూపించండి, కూల్చేసుకోండి, నేను వద్దని అంటలేదు అంటాడు కదా. First Congress party
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.